నమస్కారం, welcome to common man media. ఒంటరి దొరలు ఆత్మీయ సమావేశం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు మను కన్వెన్షన్ హాల్ వద్ద నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లాలోని ఒంటరి దొరలు సుమారు వెయ్యికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P High Court Advocate Bar Association ex president K B Ramanna Dora, ప్రముఖ పర్యావరణవేత్త బొలిశెట్టి సత్య, తోటపల్లి ఎస్టేట్ దారులు శ్రీ రాజా యన్మల మల్లుదొర, తూర్పుగోదావరి జిల్లా ఎక్స్ డిఎంహెచ్ఓ సిద్ధా చక్కర్రావు, కాకినాడ జిల్లా జనసేన పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. కేబీ రామన్నదొర మాట్లాడుతూ ఒంటరి దొరల చరిత్ర చూస్తే ధీరులు, శూరులు అని, ధైర్య సాహసాలు చూపిన పరాక్రమవంతులని, ఒంటరుల యుద్ధంలో వంద మందితో ఒంటరిగా పోరాటం చేసిన చరిత్రని గుర్తు చేశారు. ఒంటరి దొర నాయకుడు నందమూరి రాజా మాట్లాడుతూ పూర్వం జమీందారులుగా ఉన్నామని, ఇప్పుడు ఈ కులంలో చాలామంది దీనస్థితిలో ఉన్నారని, కనుక ఈ ఒంటరి కులాన్ని రాబోయే ప్రభుత్వంలో ఒంటరి కార్పొరేషన్ పెట్టి ఆదుకోవాలని కోరారు. ఈ ఒంటరి కులానికి సరిగ్గా గుర్తింపు లేదని, రాష్ట్రంలో గుర్తింపు రావాలంటే రాజకీయ పదవులు ఇవ్వడం వల్లే గుర్తింపు వస్తుందని, ఈ కమ్యూనిటీ అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మా ఒంటరి కులం అంతా మద్దతుంటుందని తెలియజేశారు. అనంతరం బొలిశెట్టి సత్య, తంగెళ్ల ఉదయభాస్కర్ మాట్లాడుతూ మీ డిమాండ్లను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు టీడీపీ అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని, ఒంటరి కులానికి న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు.